అందరికీ వందనాలండి. దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ఈ దినము నా నా స్నేహితురాలను కలుసుకున్నాను కదా. మరి మీ అందరికీ ఒక చక్కని ఒక మాట వే చెప్పాలని ఆశిస్తూ ఉంది. ఏం చెబుతో చెబుతుందో చెప్పబోతుందో విందామండి. అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ బిడ్డ మాట్లాడిన మాటలను అందరికీ వినిపిద్దాము, ఎంకరేజ్ చేద్దాం. ఎందుకంటే హైందవ బిడ్డ క్రిస్టియన్లో మారింది, ఎన్నడూ బొట్టు తీసేది కాదు. మరి అటువంటి బిడ్డ ఈరోజు బొట్టు తీసేసి ఒక అమ్మగారు అయ్యింది. ఒక ఒక ఆయనకి మరి పాస్టర్ గారిని చేసుకుంది, అమ్మగారు అయింది, అందరిని ఆదరిస్తుంది, చక్కగా పలకరిస్తుంది, ప్రేమపూర్వకంగా భోజనాలు పెట్టుద్ది. చాలా చక్కగా వ్యక్తిగా మారింది. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఆమె ఏం మాట్లాడబోతున్నారో విందామండి.
అవునండి. అది మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నా ప్రజలందరికీ నా ఈ వాక్యం నేను నా సాక్ష్యం చెప్తున్నానండి. ఏందంటే, నేను ఒకప్పుడు వెంకటేశ్వర స్వామిని నమ్మేదాన్ని. అలాంటిది నేను ఆయన నమ్మినప్పుడు నాకు అన్నం తినటానికి కూడా దొరకపోయేదండి. నేను ఎంత కష్టపడ్డానో. ఇటుకరాళ్ళు మోయటానికి వెళ్ళా, పనికి వెళ్ళా, నేను చెయ్యని పని అంటూ లేదండి. అలాంటిది ఒక దేవుణ్ణి నమ్మిన బిడ్డ చెప్పాడు నాతో, అమ్మా నువ్వు దేవుణ్ణి నమ్ముకమ్మా, నువ్వు ఇన్ని బాధలు పడొద్దమ్మా అని చెప్పాడు. చెప్తే నేను ఆ తెల్లారి ఆదివారం నేను చర్చికి బయలుదేరి బయలుదేరి నేను ఆదివారం చర్చికి వెళ్ళి నేను నేనేంటి అసలు వెంకటేశ్వర స్వామిని నమ్మట, నేను ప్రభువుని నమ్మటం ఏంటి, నేను వెంకటేశ్వర స్వామి పూజ కదా చేసేదని నేను చర్చికి వెళ్ళి కూడా మళ్ళీ నేను ఆలోచించి, ఛా నేను రాకూడదు, ఈ దేవుడి కాడికి నేను రావటం ఏందని మళ్ళీ నేను చర్చిలో అడుగు పెట్టుకోకుండా చర్చి దగ్గరికి వెళ్ళిన దాన్ని కూడా మళ్ళీ నేను వెనక్కి తిరిగి రావటం జరిగిందండి. అలాగ జరిగినాక కనీసం నేను పడుకొని ఆలోచించా, చూద్దాం అసలు పడుకొని ఆలోచించి ఆ నైట్ నాకు కల వచ్చింది. ఒక పావురం ఇట్లా ఎగురుకుంటూ వచ్చేసి నువ్వు లెగు అని అనే అనంగలోనే నేను తుల్లి పొళ్ళేసి ఆ పావురం ఏంటి ఇట్టా పడ్డదని నేను ఆలోచించి ఆలోచిస్తే ఇట్లా చర్చికి వెళ్ళి నేను వచ్చా కదా, అందుకనే నాకు ఇట్లా పడ్డాడేమో ప్రభు అని అదే మాట నమ్మకంతో నేను బయలుదేరి నేను చర్చికి రావటం అయింది. రెండో వారం వచ్చి నేను చర్చి అడుగుపెట్టి నా బాధలు నా అన్నీ కూర్చొని నేను ప్రార్థన చేసుకుని, ప్రభువా నన్ను గనక నువ్వు మంచిగా చూస్తే గనక నేను నేను అనుకున్న మొత్తం గనక నాకు చెల్లిస్తే నేను నిన్నే నమ్ముకొని నేను నీ ప్రార్థనే చేసుకుంటున్నానని నేను ప్రార్థన చేసుకుని రావటం జరిగింది. అప్పటాల నుంచి నా జీవితంలో ఎన్నో మలుపులు తిరగటం జరిగింది. కానీ ఉన్నతమైన జీవితాన్ని ఇచ్చాడు ఇప్పుడు దేవుడు. నాకు సొంత ఇల్లు ఇచ్చాడు. కానీ ఒకప్పుడు నేను తినటానికి కూడా నాకు జరగదు, అలాంటిది నాకు ఇప్పుడు సొంత ఇల్లు ఇచ్చాడు. తర్వాత మళ్ళీ ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయానండి. దేవుడు నాకు అన్నీ సమకూర్చాడు. అలాగే మీరు ఇంకెవరైతే దేవుణ్ణి నమ్ముకోకుండా ఉన్నారో మీరు అందరూ దేవుణ్ణి నమ్మాలి, తెలుసుకోవాలి, ఆయనలో తీపి ఏంటో తెలుసుకోవాలి. అలాగే మా ఫ్రెండ్ మీనాక్షి గారు నేను కా మారటం కారణం ఎవరంటే మీనాక్షి గారు, నా ఫ్రెండు. అసలు నాకు చదువు అక్షరం మొక్క రాకపోయినా కూడా మీనాక్షి గారు ఎంతో చదివింది. చదివినా కూడా ఇంత గరానా లేకోకుండా నాతో ఫ్రెండ్షిప్ చేసి దేవుడి మాటలు చెప్పడం, మేమిద్దరం కలిసి పాట పాడితే అసలు ఎంత బాగుంటుందో. అలాంటిది ఆమె పాట పాడినా కూడా, నేను ఆమె వాక్యం చెబుతున్నా కూడా, నేను ఆమెకి వెళ్ళి చూసుకుంటా ఆమె వాయిస్ ఎంత బాగుంటుందో అసలు. ఒక్కసారి మీరు ఆమె వాయిస్ విన్నారంటే మీరు దేవుణ్ణి నమ్ముకోండి ఉండోళ్ళు కూడా మీ మీరు వచ్చేస్తారు ఆమె మాట వింటే కనుక. అలాగా ఆమె వాక్యం బాగుంటుంది, పాట బాగుంటుంది. మా ఫ్రెండ్షిప్ కష్టాల్లో బాధల్లో అన్నిట్లో నన్ను ఆదుకుంది. ఎందుకంటే నేను ఒకప్పుడు ఎంత బాధపడ్డానో మా మీనాక్షి గారికి తెలుసు, నా ఫ్రెండు. కానీ ఆమె పాట కానీ ఆమె వాక్యం కానీ బాగుంటుంది. మీరందరూ కలిసి ఆమె వాక్యం చెప్పేది కానీ పాట పాడేది కానీ మీరు చూడండి. మీ అందరూ సబ్స్క్రైబ్ చేయాలి. వచ్చేసిందా? లైక్ కొట్టాలి, మీరు ఉత్తికి చూడొద్దు, లైక్ కొట్టాలి, సరేనా?
దేవునికి స్తోత్రం.
మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ చిన్న సాక్ష్యం మా మీనాక్షి గారు సాక్ష్యం. దేవుడు దీవించిన గాక.